అందరికీ నమస్కారం. ఎవర్రా మీరంతా? I love you brothers. మీరు లేదంటే నేను లేదు. Thank you for all this love. Press and media ఫ్రెండ్స్కి, ఇక్కడ వచ్చిన స్పెషల్ గెస్ట్కి, బుజ్జి గారికి, సురేష్ గారికి, సునీల్ గారికి, brother Prashanth thank you, Vishwaksen also thank you. మామూలుగా తెలుగు సినిమాలంటే బిగ్ స్కేల్ సినిమాస్, బాహుబలి లాంటి సినిమాసే ఇప్పుడు ఐడెంటిటీ. కానీ కొన్ని రోజు ముందు ఇంకో ఐడెంటిటీ కూడా ఉంది. కె విశ్వనాథ్ గారు సినిమాలు, పెద్ద వంశీ గారి సినిమాలు, సాగర సంగమం కానీ, ఆ తర్వాత వసంత కోకిల లాంటి సినిమాలు, మన హార్ట్కి చాలా క్లోజ్ అయిన సినిమాలు ఎన్నో సినిమాలు ఇక్కడి నుంచి వచ్చాం. అలాంటి డైరెక్టర్స్ ఇక్కడి నుంచి అందించారు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి. అలాంటి సినిమాలు చేయడం కుదరదా, మనకి దొరకదా అని నాకు చాలా బాధ ఉంటుంది. అప్పుడే నైంటీ సిక్స్ అని ఒక అద్భుతమైన ఒక క్లాసిక్ సినిమా చేసే ఒక డైరెక్టర్ దగ్గర నా కోసం ఒక స్క్రిప్ట్ ఉందని చెప్పారు. కానీ నా నాకు తీసుకురాలేదు. ఎందుకని అడిగాను, భయం అని చెప్పారు. ఎందుకు భయం అని అడిగాను, దానిలో ఫైట్ లేదు, సాంగ్స్ లేదు అన్నారు. ఖైదీలో హీరోయినే లేదు, నేను చేయలేనా? ప్లీజ్ ఆ స్క్రిప్ట్ తీసుకురమ్మని చెప్పాను. స్క్రిప్ట్ కాకుండా ఒక నావల్గా తీసుకొచ్చారు. ఒక బౌండ్ నావల్ తీసుకొచ్చి, దీ ఈ సినిమాకి నరేషన్ ఇవ్వడం కష్టం సార్, ప్లీజ్ ఇది చదవండి అన్నారు. దాని ముందు నైంటీ సిక్స్ సినిమా చూసి అతని మీద నాకు పెద్ద రెస్పెక్ట్ ఉంది. Because అలాంటి ఒక మంచి లవ్ స్టోరీని, లవ్కి ఇంకో డెఫినేషన్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేదు. ప్రశాంత్ చెప్పినట్టు you know you stop, you breathe and you feel relaxed కదా, అలాంటి ఒక సినిమా అది నైంటీ సిక్స్. ఆ మ్యూజిక్ కానీ పర్ఫార్మెన్సెస్ కానీ బ్యూటిఫుల్ సినిమా. ఆ డైరెక్టర్ దగ్గర నుంచి నాకు స్క్రిప్ట్ వస్తున్నప్పుడు నేను కూర్చొని I read the script. ఆ నావల్ చదివేటప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ టైమ్స్ నేను ఏడాను. It's so emotional. It is not sadness, అది సాడ్నెస్ కాదు, ఒక ఓవర్వెల్మింగ్ హ్యాపీనెస్ ఊపిరిలో ఉంటుంది కదా, అలాంటి సిచ్యువేషన్ సినిమాలో ఉంది. సో అది చూసాక I felt so happy అని చెప్పాను, sir I definitely do this cinema అని చెప్పి రోలెక్స్కి స్క్రిప్ట్ ఇచ్చాను. రోలెక్స్ గారు చదివారు, అన్నయ్యకి చాలా నచ్చింది. అన్నయ్య అడిగారు, ఇలాంటి స్క్రిప్ట్స్ నీకు మాత్రం ఎలా దొరుకుతుందిరా అని అడిగారు. ఆ స్- ఆ స్క్రిప్ట్ చదివి ఆ తర్వాత ఇంకో క్యారెక్టర్ ఉంది, రెండు ఈక్వల్ క్యారెక్టర్ ఊపిరిలాగే ఇంకో క్యారెక్టర్ ఉంది, అది అరవింద్ స్వామి గారు చేస్తేనే బాగుంటుందని ఆ- దా- ఆయన దగ్గర తీసుకెళ్ళాము. ఆయన స్క్రిప్ట్ చదివిన తర్వాత నా లైఫ్లో ఇలా జరిగిందన్నారు. సార్ అని చెప్తే, ఇది విలేజ్ స్క్రిప్ట్ సార్, మీరు చూస్తే ఎలా అమెరికాలో పుట్టి అమెరికాలో పురిగి పెరిగినట్టు ఉన్నారు, మీకు ఎలా సార్ సెట్ అయిందని అడిగాను. నా చైల్డ్హుడ్ మొత్తం విలేజే జరిగింది అన్నారు. So I was shocked. So అందరికీ ఇమ్మీడియట్గా పర్సనల్గా కనెక్ట్ అయ్యే ఒక స్క్రిప్ట్గా అనిపించింది. ఆ తర్వాత సినిమా షూటింగ్కి వెళ్ళాము.
పక్కా ప్లాన్డ్ డైరెక్టర్ అండి. ఫుల్ నైట్ షూటింగ్, ఖైదీలాగే నైట్ టెన్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ ఫైవ్ వరకు షూటింగ్ జరిగింది. ప్రతిరోజు we just enjoyed. Ramgopal Varma గారు ఒక రోజు చెప్పారు, "Good films are not made, Karthi, అది హ్యాపెన్స్" అన్నారు. అలాగే ఈ సినిమా కూడా it happened. ఒక రోజు కూడా ఈ డైలాగ్ని ఎలా చెప్పబోతున్నాము, ఓ టెన్ పేజెస్ డైలాగ్, ప్రతి సీన్లో టెన్ పేజెస్ డైలాగ్. ఆ డైలాగ్ చూసాక ఎలా మనం చెప్పబోతున్నామని ఆలోచించలేదు. It just flowed. Every shot was single take. Everybody just enjoyed this film. అలా ఒక సినిమా మొత్తం was so happy to do it. Arun Swamy గారితో యాక్ట్ చేయడం, ఇప్పటి వరకు ఆ, మనం ఆ విలన్గా చూసాం కదా, రోజాల ముందు చూసాము. ఆ, అన్- అందరు అమ్మాయిలు ఇలాంటి నాకు ఒక పెళ్లి కొడుకు కావాలని చెప్పారు. అది మనకే ప్రాబ్లం, మనకే తెలుసు అది. కానీ ఆ తర్వాత విలన్గా పరిచయం అయ్యారు, పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది ఆయనకి. బట్ ఈ సినిమాలో మళ్ళీ వేరే ఒక సైడ్, ఇప్పటి వరకు మనం చూడలేక ఒక సైడ్, ఒక కమల్ హాసన్ గారు చేసే లాంటి ఒక పర్ఫార్మెన్స్ ఈ సినిమాలో చేశారు. సచ్ అ బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ మనకు అంది ఇచ్చారు ఈ సినిమాలో. ఆ తర్వాత గోవింద్ వసంత ఆ మ్యూజిక్, ఇప్పటి వరకు లవర్స్ అంటే ఆ సినిమా సాంగే పెట్టుకున్నారు అందరూ గర్ల్ ఫ్రెండ్స్కి. అలాంటి మ్యూజిక్ ఇచ్చే గోవింద్ వసంత, I think one of his best work అని చెప్పొచ్చు. Because cinema చూస్తున్నప్పుడు మ్యూజిక్ ఎక్కడ వస్తుంది, ఎక్కడ పోతుందని తెలియదు. ఆ ఆ ఎమోషన్కి తగ్గట్టు బ్యూటిఫుల్ మ్యూజిక్స్, బ్యూటిఫుల్ సాంగ్స్ ఇచ్చారు. And I think this is a very personal film, very close film. నేను చెప్పినట్టు ఎమోషన్స్ గురించి అమ్మ నాన్న ఎమోషన్స్ మనం చూసాము, ఆ తర్వాత చెల్లి ఎమోషన్స్ చూసాము, బ్రదర్స్ ఎమోషన్స్ చూసాము. కజిన్స్ ఎమోషన్స్ గురించి ఇప్పటి వరకు మనం చూడలేదు. మన అందరూ ఒక పెద్ద ఫ్యామిలీలో పుట్టి పెరిగేవాడు, మన కజిన్స్ గ్రూప్ ఉన్నాయి, కానీ వాళ్ళు చూడడం లేదు, ఇప్పుడు కుదరలేదు. మనం బిజీగా ఉన్నాము, ఫోన్లో బిజీగా ఉన్నాము, లైఫ్లో బిజీగా ఉన్నాము. కానీ మా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని, చైల్డ్హుడ్ కజిన్స్ని మనం ఇప్పుడు చూడలేదు. ఈ సినిమా చూసాక I think everybody will call their cousins, everybody will call their అత్త, పిన్ని కానీ you know బామ్మని కాల్ చేసి మాట్లాడే ఎమోషన్స్ తప్పకుండా వచ్చాయి. అలాంటి ఒక very close to heart cinema అని చెప్పొచ్చు. And really, really happy to bring it you. నేను ఫస్ట్ ఆలోచించాను, ఇలాంటి సినిమాలు చూస్తారా, నచ్చుతుందా, ఎప్పుడు యాక్షన్ సినిమానే చూస్తున్నారే అని. బట్ అమ్మతో, you know with your wife, with your sister, with everybody at home, when you watch it with your family, I think you will love this film. And ఇప్పుడు ట్రైలర్ రియాక్షన్స్, టీజర్ రియాక్షన్స్ చూసాక మనకి టికెట్స్ అడగడం ఎవరిని చూస్తే అందరూ అత్త వాళ్ళు కానీ, you know all old mothers, everybody wants to watch this film. So we're very, Prem గారు, thank you for giving this film to us. We really enjoyed. Sridivya uh, చాలా స్పెషల్ అమ్మాయి ఇది. ఇప్పటి వరకు ఒక టెన్ ఇయర్స్ అమ్మాయిలాగే ఉంటుంది. ఇది ఇక్కడ వచ్చి మాట్లాడే విధానం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పటి వరకు నవ్వడం మాత్రమే నేను చూసాను, ఫస్ట్ టైం నా మాట్లాడడం చూస్తున్నాను. I was shocked with Sridivya. ఒకసారి ఒక పెద్ద ఫ్లడ్ వచ్చింది, um, చాలా హెల్ప్ జరుగుతున్నాయి. సడన్గా ఒక టెన్ ల్యాక్స్ యాక్టర్ అసోసియేషన్ అకౌంట్కి వచ్చింది. ఎవరు పంపించారని చూస్తే శ్రీదివ్య అని పెట్టి నేమ్ వచ్చింది. శ్రీదివ్య, We just loved you at that moment even more. You know, your kindness was so good. I have never mentioned it before. మీకు నచ్చుదో ఏమో నాకు తెలీదు, బట్ ఇక్కడ చెప్పాలి, అందుకే చెప్తున్నాను. And thank you. People love to watch you on screen. I'm hoping you will get more and more films like this. And Prashanth, ఆ స్క్రిప్ట్ నాకు నచ్చిందమ్మా, నేను చెప్పాను ముందు. <laughs> We'll work it out. <laughs> ఆ ఎనర్జీ కానీ ఆ కాన్సెప్ట్స్ కానీ it's really super. So looking forward looking forward to it. Rakendu, thank mass mass full mass. <laughs> Rakendu, thank you. You always been brother. You always take care of the films, so we trust you and leave it to you. So thank you for that. And Kanguva వస్తుందమ్మా, నవంబర్ ఫోర్టీన్త్ అనౌన్స్ అయిపోయింది. ఖైదీ టూ నెక్స్ట్ ఇయర్ రాబోతుంది అంతే. But thank you. But దాని ముందు సత్యం సుందరం మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఏ డైలాగ్ అమ్మా? ఏ డైలాగు? ఊపిరియా? ఊపిరిలో ఏ డైలాగ్ ఉంది? ఆ? నాకు ఇప్పుడు గుర్తు రాలేదు, మీకు చాలా గుర్తులో ఉందో ఏమో. మీనాక్షి నీలాంటి ఫిగర్ లేదే, నువ్వు కత్తిలా ఉంటావు. ఓకే. సో వంశీ గారు, వంశీ గారు ఎప్పుడు నేను హైదరాబాద్ ల్యాండ్ అయినా ఫస్ట్ కాల్ చేయడం నా డైరెక్టర్ వంశీ గారికి. So Vamsi, thank you for Oopiri. I think it always be a very very special film. Oopiri తర్వాత I think Satyam Sundaram is going to be another very special film. And Manjusha garu, thank you, thank you for all that love. నా ఫస్ట్ సినిమా నుంచి నేను చూస్తున్నాను, so thank you for that.
Thank you so much.
And the dance crew also, the choreography was very good. Thank you అండి. అండ్ ప్రెస్ అండ్ మీడియా వాళ్ళు, మీ సపోర్ట్ నాకు చాలా important. This is going to be a very special film. మళ్ళీ మళ్ళీ యాక్షన్ సినిమాలు యాక్షన్ సినిమాలు నేను చేస్తున్నాను, దాని ఉంది, బట్ ఇలాంటి సినిమా దొరకడం చాలా కష్టం. ఎలా నైంటీ సిక్స్ మీకు అనిపించిందో, మళ్ళీ క్లోజ్ టు హార్ట్ ఒక బ్రీజ్ లాగా ఇంకో సినిమా రాబోతుంది, చూడండి. Thank you, thank you.
Beautiful. Karthi garu, ఇంకొక ఆనవాయితీ మిగిలిపోయింది మనం ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్లో చేసేది. That is మీ మాటల తర్వాత మీ పాట వినడం. ఈసారి ఇక్కడ ట్రైలర్లో కూడా
నాకు తెలీదు.
any any song,
Any song? Telugu song?
any any song. ఇది ఇది ఆనవాయితీ అనమాట, ప్రతిసారి మనకి మిస్ చేయొద్దు మనం. పర్లేదు, తమిళ. ఆ? వీళ్ళు డైలాగులు అయితే అసలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పి కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
పాత పాట ఒకటి ఉంది. ఈ సినిమా కూడా నైంటీస్ సినిమా లాగా ఉండదు కాబట్టి.
ఏదైనా
అతే నీవు అతే నేను అతే గీతం పాడనా, అతే నీవు అతే నేను అతే గీతం పాడనా, కలైనా కదైనా కలులలో చూడనా.
ఓ
Thank you.
ఎప్పట్లాగే super beautiful, thank you so much. So
Khaidi.
ఎన్ని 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 డిమాండ్లు రా మీవి.
పది రోజుల లోపల ఉన్నాయి మాత్రం తెలుసు కదా, వెళ్ళే ముందు ఏం చేశానో తెలిసేది కదా.
Super, thank you so much.